హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. సో ఇది వచ్చేసరికి మరొకసారి RTC నుంచి ఒక బంపర్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. కేవలం 10th అర్హతతో దీనికైతే అప్లై చేసుకోవచ్చండి. సో ఈ జాబ్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటుంది. అసలు ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎగ్జామ్ ఫీ ఏమైనా ఉంటుందా, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ లాస్ట్ డేట్ ఎప్పుడో కూడా చూద్దాం. మీరు చేయవలసింది ఒకటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూస్తేనే కదా క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమయ్యేది. సో చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, సో ఫుల్గా చూడండి, చూస్తే డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి.
సో మర్చిపోవద్దు, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్లనే ఇంకో 10 మందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ RTC job notification details అయితే చూసేద్దామండి. 10th pass అయిన వాళ్ళకి అలాగే ఐటీఐ అర్హతతో డ్రైవర్ మరియు శ్రమిక పోస్టులు మొత్తం కూడా 1743 ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా దీనికి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు అనమాట. స్టార్టింగ్ వచ్చేసరికి ఈ రోజే అంటే నిన్ననే అక్టోబర్ 8 అయితే స్టార్ట్ అయిందనమాట. అక్టోబర్ 28 వరకు కూడా టైం ఉంది. అసలు ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఈ RTC job notification 2025 job notification Telangana రాష్ట్ర నిరుద్యోగులకు ఒక గొప్ప శుభవార్త అని అనుకోవచ్చు. సో ఈ తెలంగాణ స్టేట్ రోడ్లో ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అంటే టీజీఎస్ఆర్టీసీ తాజా ఉద్యోగ నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందనమాట. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం కూడా 1743 పోస్టులు అయితే భర్తీ చేయనున్నది. సో ఇది వచ్చేసరికి 10వ తరగతి లేదా ఐటీఐ అర్హత కలిగిన వారు డ్రైవర్, శ్రమిక అంటే మెకానిక్ హెల్పర్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకా ఈ టీజీఎస్ఆర్టీసీ నోటిఫికేషన్ 2025 వివరాల డీటెయిల్స్ చూసుకుంటే ఈ నోటిఫికేషన్ ద్వారా తెలంగాణ RTC లో డ్రైవర్ మరియు శ్రమిక్ పోస్టులకు నియమాలు జరుగుతున్నాయి. సో ఇది వచ్చేసరికి ఆన్లైన్లోనే దరఖాస్తు ప్రక్రియ 2025 అక్టోబర్ 8 నుంచి అయితే ప్రారంభం అవుతుంది. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి, చివరి తేదీ వచ్చేసరికి 2025 అక్టోబర్ 28 వరకు కూడా దీనికి అప్లై చేసుకోవడానికి టైం ఉంది. ఇంక ఈ పోస్ట్ అంటే ఈ వేకెన్సీస్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే సో డ్రైవర్ పోస్టులు 1000, అలాగే శ్రమిక్ పోస్టులు 743, మొత్తం పోస్టులు వచ్చేసరికి 1743 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇంకా దీని యొక్క ఎలిజిబిలిటీ చూసుకుంటే కనీసం 10th pass అయి ఉండాలి. అలాగే driving licence, heavy vehicle licence తప్పనిసరిగా ఉండాలన్నమాట. డ్రైవింగ్ అనుభవం ఉన్నవారికి ఇది ప్రాధాన్యం. సో నెక్స్ట్ ఈ పోస్టులు హెల్పర్ పోస్టులు చూసుకుంటే 10th pass అయ్యి ఉండాలి లేదా ఐటీఐ పాస్ అయ్యి ఉండాలన్నమాట. మెకానిక్ ఆటో ట్రేడ్స్ పూర్తి చేసి ఉండాలన్నమాట. నెక్స్ట్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి డ్రైవర్ పోస్టులకు వచ్చేసరికి కనీసం ఏజ్ వచ్చేసరికి 22 నుంచి 35 ఇయర్స్ మధ్య గల వారు అయి ఉండాలి. ఇంకా నెక్స్ట్ మెకానిక్ హెల్పర్ ఈ పోస్టులకు వచ్చేసరికి కనీసం 18 to 30 years ఉండాలన్నమాట. ఇంకా సడలింపు కూడా ఉంది చూడండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 5 సంవత్సరాల సడలింపు కూడా ఉంది. ఇంకా శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే డ్రైవర్ పోస్టులకు వచ్చేసరికి 20,960 నుంచి 60,000 వరకు కూడా ఉండొచ్చు ఫర్ మంత్లీ వచ్చేసరికి. నెక్స్ట్ హెల్పర్ పోస్ట్కి వచ్చేసరికి 16,550 వరకు నుంచి 45,000 వరకు కూడా ఉండొచ్చు అనమాట. జీతం పోస్టు అలాగే అనుభవం మరియు పనితీరు ఆధారంగా నిర్ణయించబడుతుంది. ఈ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే డ్రైవర్ పోస్టులకు వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 300, అలాగే ఇతరులకి అంటే మిగతా కేటగిరీస్ వాళ్ళందరికీ కూడా 600 అనమాట. నెక్స్ట్ మెకానికల్ హెల్పర్ పోస్ట్కి వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 200, ఇతరులకి అయితే 400 అనమాట. అంటే మిగతా కేటగిరీస్ వాళ్ళకి 400 రూపీస్ అనమాట. సో ఇది వచ్చేసరికి ఆన్లైన్లోనూ పేమెంట్, ఆన్లైన్ వెబ్సైట్ లింక్ కూడా అక్కడ ఉంది చూడండి. నెక్స్ట్ అసలు ఎంపిక విధానం వచ్చేసరికి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి విద్యార్హత ఆధారంగా అయితే ఇది ఉంటుంది. డ్రైవర్ పోస్టులకు ట్రైనింగ్ టెస్ట్ కూడా ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది, ఇంకా చివరిగా ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి అసలు ఎలా అప్లై చేసుకోవాలి, దరఖాస్తు విధానం ఏంటి చూద్దాం. స్టెప్ బై స్టెప్ చూద్దామండి. అధికారిక వెబ్సైట్ అంటే అక్కడ ఒక వెబ్సైట్ లింక్ కనిపిస్తుంది చూసారు కదా, www.tgsrtc.telangana.government.in కనిపిస్తుంది కదా. సో ఆ రిక్వైర్మెంట్ 2025 విభాగంలోకి వెళ్ళండి. కావాల్సిన పోస్టులను ఎంచుకొని అప్లై ఆన్లైన్ని క్లిక్ చేయాలి. అలాగే అక్కడ అడిగిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేసి కావాల్సిన అంటే అక్కడ అడిగిన డాక్యుమెంట్స్ అన్నిటినీ కూడా అప్లోడ్ చేసుకోవాలి. సో అప్లికేషన్ ఫీజు కూడా చెల్లించి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. సో చివరిగా అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకోవాలన్నమాట. సో ముందుగా మనం సబ్మిట్ చేసే ముందు అన్నీ ఫిల్అప్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా చెక్ చేసుకొని లాస్ట్లో సబ్మిట్ క్లిక్ చేసి ప్రింట్అవుట్ తీసుకుని ఉంచుకోవాలి. ఇంకా మెయిన్గా ఈ ఇంపార్టెంట్ డేట్స్ తెలిసినవే కదా. అక్టోబర్ 8 నుంచి అయితే దరఖాస్తు ప్రారంభం అవుతుంది. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసరికి అక్టోబర్ 28 అనమాట. సో మనకి 28 వరకు కూడా టైం ఉంది. సో ఆలోపు ఎవరైనా ఇంట్రెస్ట్ గలవారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇదండి ఈ RTC job notification details అనమాట. మరొక కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్లనే ఇంకో 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. See you to next video. Thank you for watching. Bye bye.